అందరికీ నమస్కారం అండి. భర్తను ధనవంతుడిగా చేసే స్త్రీ యొక్క శరీర లక్షణాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అయితే ఇక వివరాల్లోకి వెళితే, ఎవరైనా సరే అంటే పెళ్లి తర్వాత కొంతమంది పురుషులు అమాంతంగా ధనవంతులైపోతారు. మరి కొంతమంది పురుషులు పెళ్లి తర్వాత అష్టదరిద్రులుగా అవుతారు, కష్టాలతో సతమతమవుతూ ఉంటారు. ఇలా ఎందుకని ఎప్పుడైనా ఆలోచించారా? స్త్రీ యొక్క కొన్ని లక్షణాలు పెళ్ళిన తర్వాత భర్తను అమాంతంగా ధనవంతులు చేస్తుంది, లేదా మరికొన్ని లక్షణాలు అమాంతంగా కఠిన అంటే కటిక పేదవాణ్ణి చేస్తుంది. అలాంటి స్త్రీ లక్షణాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఒకటి, పింగళ వర్ణం, కపిల వర్ణంతో ఉండేది. అన్ని అంగాలు కూడా పెద్దవిగా కనపడేది, అంటే ఎక్కువగా మాట్లాడేది. ఆయన స్త్రీని వివాహం చేసుకోకూడదనమాట అలాంటి స్త్రీని. ఇలాంటి స్త్రీతో భర్త కలిసి ఎక్కువ కాలం జీవించదు. అయితే స్త్రీకి మెడ బలహీనంగా ఉంటే పుట్టింటి వారికి అలాగే అత్తింటి వారికి పేదరికం తీసుకువస్తుంది. మెడ పొడవుగా ఉన్న స్త్రీ ఎక్కువ మంది పురుషులతో సాంగత్యాన్ని కూడా కోరుకుంటుంది. పగిలిన ఉబ్బిన పెదాలు ఉన్న స్త్రీ పుట్టింటికి అత్తవారింటికి దారిద్ర్యాన్ని తీసుకువస్తుంది. ఇలాంటి స్త్రీని వివాహం చేసుకుండా ఉండడం చాలా మంచిది. అయితే 4, శరీరంలో ఉన్న అన్ని అంగాలు కోమలంగా ఉండి అధికంగా చెమట పట్టకుండా రామాలు లేకుండా ఉండే స్త్రీ అందరి చేత పూజింపబడుతుంది, గౌరవించి కూడా పడుతుంది. ఇక 5, కాలివేలు చిన్నగా ఉంటే ఆ స్త్రీకి మంచి జరుగుతుంది. కానీ వాటి మధ్య దూరం మరీ ఎక్కువగా ఉంటే ఆ స్త్రీ యొక్క ధనం క్షీణిస్తుంది. ఇక స్త్రీ యొక్క చేతి రేఖలు గులాబీ రంగులో మెత్తగా ఉంటే ఆ స్త్రీ భర్తకు భోగాన్ని కలిగిస్తుంది. అంతేకాదు ఆ స్త్రీ అన్ని భోగాల్ని కూడా అనుభవిస్తుంది. స్త్రీ యొక్క ముక్కు వంకరగా లేకుండా సమతుల్యంగా ఉంటే ఆ స్త్రీ సౌభాగ్యవతి అవుతుంది. ఇక 7, అందమైన గొంతు కలిగిన స్త్రీలు సుఖ సంపదలకు నిలయాలుగా మారుతారు. అలా కాకుండా గాడిద, కాకి, కంచు లాంటి స్వరాలు కలిగిన స్త్రీలకి రోగాల భయం, శోకం, దరిద్రం వంటివి కలుగుతాయి. ఇక 8, స్త్రీ నడిచేటప్పుడు కాలికి నేలకి మధ్య ఎటువంటి ఖాళీ లేకుండా సమతూలంగా ఉన్న పాదాలు ఏ స్త్రీకి ఉంటాయో ఆ స్త్రీ సుఖ భోగాలు అత్తింటి నుంచి లభిస్తాయి. ఇక 9, స్త్రీల నడక లా అంటే ఆవులాగా, వృషభంలాగా, హంసలాగా ఉంటే ఆ స్త్రీ తమ వంశానికి ఎంతో కీర్తి ప్రతిష్టలు తీసుకువస్తుంది. రాణిలాగా అన్ని భోగాలు కూడా అనుభవిస్తుంది. అలా కాకుండా కుక్కలాగా, నక్కలాగా నడిచే స్త్రీలు నిందలకు గురవుతారు. లేడిలాగా నడిచే స్త్రీలు దాసి అవుతుంది. ఆగి ఆగి నడిచే స్త్రీ బంధం అవుతుంది. అయితే ఇక ఇంకా ఒక పదవది ఏంటంటే, చిటికిన వేలు మూల నుంచి చూపుడు వేలు చివరి దాకా ఒక రేఖ గనక అరచేతిలో ఉంటే ఆ స్త్రీకి నూరేళ్ళు జీవితం జీవిస్తుంది. కాలి మడవలో నున్నగా సమంగా ఉంటే స్త్రీలు ధనవంతులవుతారు.
ఇక 11, చేతి చిటికెన వేలు గుండ్రంగా పొడవుగా సన్నగా పక్క వేలుతో కలిపి ఉంచితే ఏ మాత్రం సందు లేకుండా ఉన్న ఎర్రని రంగులో ఉంటే ఆ స్త్రీ ఎన్నో సుఖభోగాలను కూడా పురుషుడికి అందిస్తుంది. 12, హస్తంలోని రేఖలు తేలిపోతూ ముక్కలుగా ఉంటే దరిద్రం పడుతుంది. ఎర్రగా ఎత్తుగా సన్నగా గోర్లు ఉన్న స్త్రీ అమితమైన ధనాన్ని కలిగి ఉంటుంది. 13, రెండు చేతులు సమానంగా లేకుండా పగిలిపోయి ఉంటే ఆ స్త్రీకి కష్టాలు అనుభవిస్తుంది. వేల మధ్య సందులు సమానంగా ఉండి ధాన్యం గింజల గుర్తులు కలిగి ఉండే స్త్రీకి అపారమైన సుఖాలు అక్షయ పాత్రలాగా లభిస్తుంది. 14, ఎర్రగా నున్నగా పొట్టిగోలు ఉన్న పడతి సౌభాగ్యవతి ధనవంతురాలు అవుతుంది. స్త్రీకి గోర్లు పొడవుగా ఉండి అంటే కొడుకులు పొట్టిగా ఉంటే తల్లి ఐశ్వర్యవంతురాలు అవుతుంది. ఇక 15, స్త్రీకి మెడ సాధారణంగా కన్నా మరీ చిన్నగా ఉన్నా మంచిది కాదు. అలా ఉంటే స్త్రీకి సంతాన నష్టం జరుగుతుంది. మెడ పక్కగా వచ్చి భుజాలు పొట్టిగా గుండ్రంగా పుష్టిగా ఉంటే ఆ స్త్రీ దీర్ఘాయువు పొందుతుంది. తన భర్తను కూడా పెంచుతుంది. 16, నక్షత్రం, వృక్షం, నది, పర్వతం, పక్షి, సర్పం లాంటి పేర్లు కలిగిన స్త్రీ పెళ్ళాడకూడదు. శరీరంలో సమతుల్యంగా ఉండి మంచి పేరు కలిగి ఉన్న సన్నని రోమాలు కలిగిన హంస లేదా ఏనుగుల నడిచేదాన్ని, నల్లగా మెరిసే కేశాలను, తెల్లగా మెరిసే దంతాలను వివాహం చేసుకోవాలి. ఇలాంటి స్త్రీల వివాహం చేసుకుంటే పెళ్లి తర్వాత భర్త ఎటువంటి కష్టాలు లేకుండా బాగా సంపాదిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.